First question, ఆరు నుండి ఎనిమిది తరగతులు గల ఒక పాఠశాల సంవత్సరానికి ఎన్ని రోజులకు తగ్గకుండా పనిచేయాలి? Answer option two is the right answer, two twenty డేస్కి తగ్గకుండా పనిచేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చిన రాజ్యాంగ సవరణ ఏది? Correct answer option one is the right answer, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. Next one, N C F two thousand five ప్రకారం ఒకటి రెండు తరగతులలో ఉండవలసిన మదింపు? Answer option four right answer, ఎలాంటి పరీక్ష లేకుండుట. Next one, R T E right to education two thousand నైన్ను భారత రాష్ట్రపతి ఆమోదించిన తేదీ? Answer option one is the right answer, twenty six eight two thousand నైన్న భారత రాష్ట్రపతి ఆర్టీఈ యాక్ట్ టూ థౌజండ్ నైన్ని ఆమోదించారు. Next one, N E P twenty twenty ప్రకారం ఏ సంవత్సరం నుండి ఉపాధ్యాయ పోస్టులకు అర్హతగా నాలుగు సంవత్సరాల బీఈడి లేదా నాలుగు సంవత్సరాల సమీకృత ఉపాధ్యాయ విద్యా కార్యక్రమంను పరిగణిస్తారు? Answer option one is the right answer, twenty twenty five right answer. Next one, R T E two thousand నైన్కు సంబంధించి టీసీ లేనప్పటికీ విద్యార్థిని పాఠశాలలో చేర్చుకోవాలి అని తెలియజేసే section?
Right answer section five. Option one is the right answer. Next question, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలలో విద్యార్థుల సంఖ్య నలభై ఉంటే ఉపాధ్యాయుల సంఖ్య ఎంత ఉండాలి? Answer option two is the right answer, ఇద్దరు ఉండాలి. Next question, N E P twenty twenty ప్రకారం మొదటి ఐదు సంవత్సరాల విద్యను ఇలా పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ అనేది కరెక్ట్ ఆన్సర్, పునాది పూర్వక దశ లేదా విద్య అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మార్గదర్శక సూత్రం కానిది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ ఆన్సర్, పాఠశాల జ్ఞానాన్ని బయట జ్ఞానాన్ని వేరు చేసి చూడటం. Next question, R T E act two thousand nine చట్టంలో ఉన్నవి? Answer option three right answer, ఏడు అధ్యాయాలు ముప్పై ఎనిమిది సెక్షన్లు ఉన్నాయి. Next question, N E P twenty twenty ప్రకారం మాధ్యమిక దశ వయస్సు? Correct answer option two, fourteen to eighteen years. Next one, నల్లబల్ల పథకాన్ని ప్రారంభించిన జాతీయ విద్యా విధానం? Answer nineteen eighty six, National Education Policy nineteen eighty six. Next one, R T E Right to Education two thousand nine ప్రకారం బాలలు అనగా సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్ మధ్య వయసు గల బాలబాలికలు అని తెలియజేసే సెక్షన్ ఏది? Answer option four is the right answer, section two. Next one, N C F two thousand twenty టూను రూపొందించిన వారు?
Answer option two is the right answer, N C E R T వారు రూపొందించారు. నెక్స్ట్ వన్, కింది వానిలో N E P National Education Policy twenty twenty ద్వారా ఏర్పరిచిన పరాక్ పిఏఆర్ఏకేహెచ్ పరాక్ కార్యక్రమ ఉద్దేశం కానిది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్, మౌలిక సదుపాయాల కల్పన. నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయులు తగిన విద్యార్హత పొందకుంటే ఎన్ని సంవత్సరాల తర్వాత ఉద్యోగాన్ని కోల్పోతారు? So correct answer is option three is the right answer, five years తర్వాత ఉద్యోగాన్ని కోల్పోతారు. నెక్స్ట్ వన్, పాఠశాల విద్యకు జాతీయ పాఠ్య ప్రణాళికను తయారు చేసే సంస్థ ఏది? Correct answer option two correct answer, N C E R T. Next one, N E P National Education Policy twenty twenty chairman? Answer option one right answer, Kasturi Rangan. Next one, ఒక ప్రాథమిక పాఠశాలలో డెబ్బై మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం నియమించబడవలసిన ఉపాధ్యాయుల సంఖ్య? The right answer is option three is the right answer, ముగ్గురు. Sorry, option two right answer, ముగ్గురు ఉపాధ్యాయులు ఉండాలి. Next one, R T E two thousand nine ప్రకారం ప్రైవేటు పాఠశాలలో బలహీన వర్గాల పిల్లల కోసం కేటాయించవలసిన సీట్ల శాతం? Answer is four, twenty five percent సీట్లని private పాఠశాలలో బలహీన వర్గాల కోసం కేటాయించాలి. Next one, R T E two thousand nine ప్రకారం కింది వానిలో సరైనది? Correct answer is option three right answer, T C లేనప్పటికీ ప్రవేశం తిరస్కరించరాదు. Next one, N C F two thousand five ప్రధానంగా దీనిపై దృష్టి పెట్టింది.
Answer is option one జ్ఞాన నిర్మాణం. అండ్ లాస్ట్ క్వశ్చన్, పాఠశాలలో మౌలిక వసతుల అభివృద్ధికి ఉద్దేశించబడిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక కార్యక్రమం పేరేమిటి? Answer is Manabadi Nadu Nedu. Thank you friends, thank you for watching.